అప్పుడు ఆయన ఒకటే అన్నారు, సమయం సరిపోతుందా? ప్లేనరీ చేయటం అంటే దేశవ్యాప్తంగా ఆ ప్లేనరీ వైపు చూడాలి, ఆ స్థాయిలో ఉండాలి మనం. అంత సమయం మనకిప్పుడు ఉన్న లేదన్న లేనందున ఈసారికి గతంలో వలె మీరు ఆవిర్భావ సభకు ఏర్పాటు చేయండి అన్నారు. సార్, సభ ఏరియా ఎక్కడ సెలెక్ట్ చేయమంటారు? ఇంకెక్కడ మన Pitapuram అన్నారు. సో ఆ విధంగా Pitapuram లో ఈ సభ చేయాలని నిర్ణయం జరిగింది. సభ ముందు ఎప్పట్లాగానే మనం భారీగా ఎక్సర్సైజ్ చేస్తాం. ఎవరు ఏ పనులు చేయాలి, ఎలా నిర్వహించాలి, ప్రతి ఒక్కళ్ళు ఆ సభకి వచ్చి ఆహ్లాదంగా పాల్గొని మళ్ళా సంతోషంగా ఇంటికి వెళ్ళాలి. దానికోసం ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దాంట్లో భాగంగా కొన్ని కమిటీలను వేశాం. స్థూలప్రాయంగా ఈ రోజున మన మీటింగ్ కూడా అందుకు ఉద్దేశింది కాబట్టి నేను సూక్ష్మంగా చెప్తాను. తర్వాత మనోహర్ గారు దాని గురించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తారు. Logistics committee, advocate committee, ground management committee, volunteers committee, publicity and decoration committee, medical coordination committee, accommodation committee, food committee, media coordination committee, social media committee, cultural committee, crowd management committee, I T committee, parliament coordinators committee, east గోదావరికి ప్రత్యేకంగా ఒక committee, Telangana coordinators committee, invitation committee, Pitapuram నికి చెందిన వారితో ఒక ఇన్విటేషన్ కమిటీ, వీటిలన్నిటికీ మించి అడ్వైజరీ కమిటీ కూడా ఒకటి ఏర్పాటైంది.